హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక న్యూ ఇయర్ కానుకగా ఉద్యోగులకు పెన్షనర్లకు కేంద్రం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కేంద్రం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుంది. ఏడవ వేతన సంఘం పదవీ కాలం ఈ నెల 31తో ముగియనున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల కోసం ఎనిమిదవ వేతన సంఘాన్ని నవంబర్లోనే నియమించారు. అలాగే సిఫార్సుల కోసం 18 నెలల గడువు కూడా ఇచ్చారు. అయితే దీనిపై ముందే ప్రకటన రాబోతున్నట్లు తెలుస్తుంది. కేంద్రం నియమించిన ఎనిమిదవ వేతన సంఘం నివేదిక 18 నెలల్లో, అంటే 2027 మధ్యలో వెలువడే అవకాశం అయితే ఉంది. అయితే ఈ 18 నెలల తర్వాత పెరిగే జీతాలు, పెన్షన్లను 2026 జనవరి 1 నుంచి వర్తింపజేయబోతున్నట్లు తెలుస్తుంది. ఇక దీనిపై కేంద్రం అధికారికంగా ప్రకటన చేయబోతున్నట్లు సమాచారం. ఈ లెక్కన ఉద్యోగులకు పెరిగిన వాస్తవ జీతాల చెల్లింపులు ఆలస్యమైన బకాయిలు మాత్రం ఈ అమలు తేదీ నుంచే లెక్కించి అకౌంటులో జమ చేస్తారు. ఇక గతంలో 2016 జనవరి నుంచి జీతాలు సవరించగా జూన్లో కేబినెట్ ఆమోదం తర్వాత బకాయిలతో కలిపి చెల్లించారు. ఈసారి కూడా అలాగే ముందుగానే జీతాల పెంపుపై ప్రకటన వస్తుందని భావిస్తున్నారు. అనంతరం కేబినెట్ ఆమోదం, ఇతర లాంఛనాలు పూర్తి చేసి 2027లో బకాయిలతో కలిపి చెల్లించే అవకాశం అయితే ఉంది. ఉద్యోగులు 2026-27 ఆర్థిక సంవత్సరంలో జీతాల పెంపు ఆశించవచ్చని నిపుణులు చెబుతున్నారు. అలాగే గతాన్ని గమనిస్తే ఆరవ వేతన సంఘం సగటున 40% జీతాలు పెంచింది. ఏడవ వేతన సంఘం 2.57 ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో 23 నుంచి 25% పెంపుకు సిఫార్సు చేసింది. ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం 20% నుండి 30% వరకు జీతాల పెంపు సిఫార్సు చేస్తుందని అంచనా. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.4 నుంచి 3.0 మధ్య ఉండవచ్చని భావిస్తున్నారు. దీంతో ఎంట్రీ లెవెల్ ఉద్యోగులకు మూల వేతనాల పెంపు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక మిగతా ఉద్యోగులకు కూడా మంచి పెంపు ఉంటుందనే అంచనాలు కూడా ఉన్నాయి.